తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తేనే మన ప్రాంతాలు అభివృద్ధి జరుగుతాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన నిధులు మన ప్రాంతంలోనే ఖర్చు పెట్టుకోవాలని ప్రజల ఆకాంక్ష. ఎందుకంటే దగ్గర దగ్గర 65-70 సంవత్సరాల గోస, నీళ్లు లేవు, నిధులు లేవు. మరి గ్రామీణ ప్రాంతంలో పంటలు పండించాలంటే కూడా సాగునీరు లేనటువంటి పరిస్థితి, తాగడానికి మంచినీరు లేనటువంటి పరిస్థితి, చిమ్మన చీకటి, కరెంట్ లేనటువంటి సందర్భాలు. మరి KCR గారు 2001లో ఉద్యమాన్ని ప్రారంభించి మరి ఉవ్వెత్తున సకల జనుల సమ్మె కానివ్వండి, వంట వార్పిడి కానివ్వండి, ఉద్యోగ సంఘాలు కానివ్వండి, లేకపోతే సంపన్న వర్గాలు అందరూ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు KCR గారు. ఆ రోజు అన్ని రాజకీయ పక్షాలు కూడా జై తెలంగాణ అనేటువంటి పరిస్థితికి వారు తీసుకురావడం. రెండోది, పార్లమెంట్లో ఆ రోజు మరి ఇద్దరే ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉంటే పార్లమెంట్ని స్తంభింపజేసి లాస్ట్కు అమరణ నిరాహార దీక్ష ద్వారానే ఇది సాధ్యమవుతుంది అని చెప్పి తన ప్రాణాలను కూడా పణంగా పెట్టడానికి సిద్ధమైనటువంటి రోజు రేపటి రోజు. 1969 ఉద్యమాన్ని, 72 ఉద్యమాన్ని మనం ఎవరూ చూడలే. కానీ KCR గారి ఉద్యమాన్ని 2001 నుంచి 2014 వరకు మనం చూసినాం. మరి ఆ ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, సంపన్న వర్గాలతో పాటు ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా మరి ఆ యొక్క కార్యక్రమాలలో భాగస్వామ్యం జరిగి మరి కేంద్ర ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి పెంచి తద్వారా వారి యొక్క అమరణ నిరాహార దీక్ష ద్వారా లాస్ట్ స్టేజ్లో హాస్పిటల్లో, నిమ్స్ హాస్పిటల్లో డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసినటువంటి సందర్భంలో మరి కేంద్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి మరి యూపీఏ ప్రభుత్వం మరి వెంట వెంటనే కేంద్రంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ చిదంబరం గారు మాట్లాడి తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నామని చెప్పి ఆ రోజు అనౌన్స్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మన కళ్ళారా చూసినాం. ఈరోజు నిన్న మొన్న ఇప్పుడు మాట్లాడే వాళ్లకు సోయిలేనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అసలు తెలంగాణ రాష్ట్రమే లేకపోతే ఈరోజు బీసీసీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎక్కడిది, బీజేపీ పార్టీ ఎక్కడిది, లేకపోతే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వమే ఎక్కడిది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. KCR గారి మీద అవాకులు చెవాకులు పేలినంత మాత్రాన, మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడినంత మాత్రాన చరిత్రను ఎవరు మరవరు. KCR అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదు అనేటువంటిది జగమెరిగినటువంటి సత్యం. చిన్న పిల్లగాని నుంచి ముదసిలి వాళ్ళ వరకు, పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు చెప్తారు. KCR ఆ రోజు ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకువెళ్ళడమే కాకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలతోని మరి మీరు కంపల్సరీ తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి సహకరించాలని చెప్పి మరి కేంద్రంలో దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను కూడా ఒప్పించింది కూడా మనందరికీ తెలిసిందే. కానీ ఈరోజు కొత్త బిచ్చగాడు పొద్దెడుగారు అన్నట్టు ఏది పడితే అది మాట్లాడేటువంటి సందర్భాలను చూస్తున్నాం. ఆ తర్వాత ఒక ఉద్యమ నాయకుడే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం కూడా చరిత్రనే. మరి ఆ 10 సంవత్సరాల పరిపాలన ఈ దేశం చూసింది, ఈ రాష్ట్రం చూసింది. మన ఉద్యోగాలు మనకు వచ్చినాయి, మన నీళ్లు మనకు వచ్చినాయి, మన కరెంటు మనకు వచ్చింది. ఈరోజు పంట అనేది యావత్ భారతదేశమే అబ్బురపడే విధంగా మరి వరిధాన్యం పండించినటువంటి చరిత్ర ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రానికి. దాంతోపాటు మన రెవెన్యూ, మన బడ్జెట్ ఆశ్చర్యపోయారు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 63 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే తెలంగాణను కలుపుకొని ఈరోజు 3 లక్షల కోట్ల బడ్జెట్కి వెళ్ళిందంటే అది KCR గారి పుణ్యమో కాదో ఒక్కోసారి ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఎన్ని అద్భుతాలు జరిగినాయి ఈ రాష్ట్రం లోపల. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగాల జీతాలు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా జీతాలు పెంచినటువంటి చరిత్ర KCR గారి నాయకత్వంలో జరిగినటువంటి. ఈరోజు భారతదేశం గర్వపడే విధంగా సెక్రటరేట్ నిర్మాణం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల ఎత్తైనటువంటి అంబేద్కర్ స్టాచ్యూని సెక్రటరేట్ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఘనత KCR గారు. అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి గారికి ఒక బ్రహ్మాండమైనటువంటి నివాసం ఉండాలి, దేశం నుంచి ప్రపంచం నుంచి డెలిగేట్స్ వస్తున్నారని ఈరోజు మన అద్భుతమైనటువంటి ముఖ్యమంత్రి గారి నివాసం నిర్మించడం జరిగింది. దాని మీద సంస్కారం లేని వాళ్ళు విమర్శించారు. ఇప్పుడు ఎవరు ఉంటున్నారు అక్కడ?
ఇప్పుడు ఎవరుంటుర్రు ఆ బంగ్లా లోపల కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఒక ఆడ పేద బిడ్డ, మధ్యతరగతి బిడ్డ పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడ లేదు. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి పేరు మీద. దాంతోపాటు బతుకమ్మ చీర. ఈ బతుకమ్మ చీర తెలంగాణలో యావత్ దేశం ప్రపంచంలో బతుకమ్మ అంటే తెలంగాణలో పుట్టినటువంటి బతుకమ్మ. నీళ్లు లేక, నిధులు లేక, మరి పండించినటువంటి పంటకు గిట్టుబాటు రాకపోతే ఆడపిల్లలందరూ, ఆడకూతుర్లు, తల్లులు, పెద్ద పెద్ద మనుషులందరూ కూర్చొని ఆ చెరువు గట్టు దగ్గర కానీ ఆ పొలంలో కానీ కూర్చొని మా బతికెట్ల బతుకమ్మ అని పాటని స్టార్ట్ చేసింది అక్కడ. వాళ్ళందరికీ బతుకమ్మ ఇచ్చి చీర ఇచ్చినటువంటి ఘనత KCR గారి. కానీ ఈరోజు ఇందిరమ్మ చీర, ఆ రోజు KCR చీర అని పెట్టుకోలే. ఆ రోజు తెలంగాణలో ట్రెడిషన్, భారతదేశంలోనే బతుకమ్మ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉంటుందని వారి పేరు మీద ఇచ్చింది. ఈరోజు హైదరాబాద్ సిటీలో మన దేశమే కాదు ప్రపంచం నుంచి ఎంతోమంది బతకడానికి హైదరాబాద్ వచ్చినప్పుడు, లేకపోతే పిల్లలు కాలేజీలలో కానీ ఉద్యోగాల కోసం వచ్చినప్పుడు వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టాలని 5 రూపాయలకే అన్నపూర్ణ అనేటువంటి భోజనాలు ఏర్పాటు చేస్తే, అన్నపూర్ణ KCR గారి ఇంటి పేరు కాదు, మనం తినే అన్నాన్ని అన్నపూర్ణ అని పిలువబడుతుంది. బట్ ఈరోజు ఒక్క క్యాంటీన్ కూడా పెంచకుండా ఉన్న పేర్లను మార్చి ఇందిరమ్మ క్యాంటీన్ అని పెట్టుకోరు. అంటే మీలాగా సంస్కారం లేకుంటే ఈ గతంలో మా ప్రభుత్వం లేదు. కాబట్టి దీక్షా దివస్ అనేది ఒక చరిత్ర, ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటిది. రాజకీయ పార్టీలో పార్టీలు ఉంటాయి, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, పార్టీ గెలుస్తుంది ఓడిపోతుంది. కానీ ఒక రాష్ట్రం సాధించడం సామాన్యమైనటువంటి విషయం కాదు. అదే అద్భుతమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈరోజు KCR గారు ఆ రోజు అమరణ నిరాహార దీక్ష ఏదైతే చేపట్టిందో మనం అందరం కళ్ళారా చూసినటువంటి వాళ్ళం. కాబట్టి ఆ తీపి గుర్తులని ఇప్పటి జనరేషన్ కూడా మరి 2001 అంటే 24 సంవత్సరాల తర్వాత కొత్తగా పుట్టినటువంటి జనరేషన్ కూడా తెలవాలనేటువంటి సంకల్పంతోనే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏర్పాటు చేయడం, ఇక్కడ రేపు భవన్లో కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలని తయారు చేసుకోవడం జరిగింది. ఒకటి, వారికి సంబంధించి ఆ రోజు అమరణ నిరాదీక్షకు సంబంధించినటువంటి ఒక డాక్యుమెంటరీ, దీక్షా దివస్ అనే డాక్యుమెంటరీ 7 నిమిషాల పాటు ఆ డాక్యుమెంటరీ ఇక్కడ రిలీజ్ చేయడం జరుగుతుంది. మా కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి కేటీఆర్ గారు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. మరి హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్నటువంటి మా గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మా కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, మా నాయకులు, మా కార్యకర్తలు, మా డివిజన్ ప్రెసిడెంట్లు, మరి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొన్ననే జూబ్లీహిల్స్ కంటెస్ట్ చేసినటువంటి సోదరిమణి సునీత గారుతో పాటు అన్ని వర్గాల ప్రజలు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సంపన్న వర్గాలు మరి రేపు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై ఈ కార్యక్రమాన్ని మరి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి పాత జనరేషన్ను మరి అప్పుడు జరిగినటువంటి అన్ని విషయాలని ఒకసారి నెమరు వేసుకోవాలని, ఇప్పటి జనరేషన్ కూడా ఈ దీక్షా దివస్ అంటే ఏందని తెలవడానికి ఈ కార్యక్రమం జరిగిన మీదట ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి జనరేషన్ కూడా వాళ్ళ పేరెంట్స్ కానీ, లేకపోతే సొసైటీలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ని కానీ, ప్రజల్ని కానీ ఏంది అసలు దీక్షా దివస్ అంటే, దీక్షా దివస్ అనేది తెలంగాణ రాష్ట్రాన్ని మరి సాధించినటువంటి చరిత్రలో మిగిలిపోయేటువంటి KCR గారి అమరణ నిరాహార దీక్షని మరొకసారి తెలియజేయడానికే ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి వేరే మాటలు, వేరే విషయాలు, రాజకీయాలు, లేకపోతే బీసీ రిజర్వేషన్ ఇంకా అంశాలు వేరే వేరే ఉన్నప్పటికీ అవన్నీ జోలికి పోకుండా ఓన్లీ దీక్షా దివాస్కి నేను మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా కూడా మేము ఎన్నిసార్లు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టినా మాట్లాడినా మరి ఎందుకో ప్రభుత్వం అనగానే ఈ ప్రభుత్వం ఏదో శాశ్వతం అన్నట్టు వాళ్ళే వేసుకుంటారు తప్ప మా వాళ్ళు పెద్ద పెద్ద మనుషులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినా కానీ మరి ఎందుకో మరి అక్కడ చూస్తే తెల్లారి పేపర్లో చూస్తే కనిపిస్తలేదు, టీవీలలో చూస్తే కూడా ఒకసారి ఏదో చూపించినట్టు చూపిస్తున్నారు, లేకపోతే లేదన్నట్టు. ప్రజాస్వామ్యం ఇది, ప్రజాస్వామ్యంలో అందరికీ అవకాశాలు. ప్రభుత్వానికి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, కానీ మా కార్యక్రమాలను కూడా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఈరోజు BRS party అంటే ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ. కాబట్టి దయచేసి నేను పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మీ మేనేజ్మెంట్ కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, తప్పకుండా మా ఇంపార్టెన్స్ మాకు ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రేపు అభిమానులు, KCR గారి అభిమానులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, అందరూ కూడా మా పార్టీ కార్యకర్తలతో పాటు అందరూ కూడా మేము ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా బ్రహ్మాండంగా 3 రోజులు భవన్లో లైటింగ్ ఉంటుంది, లైటింగ్తో పాటు కార్యక్రమాలు రేపు ఉంటాయి. రేపు మరి మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి ప్రసంగం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
బీఆర్ఎస్ ఆదరణ కోల్పోయింది.